నమస్తే వెల్కమ్ నేను మీ భోగసాగర్ ప్రెస్ ఉంది మీడియా అంటేనే గుత్తాధికారులు గుత్తాధిపత్య నడిపించే పెట్టుబడిదారులు అది అది క్యాపిటలిస్ట్ ప్రెస్ ఇప్పుడు ఇది సోషల్ మీడియా అది కామన్ మ్యాన్ ప్రెస్ క్యాపిటలిస్ట్ ప్రెస్ వర్సెస్ కామన్ మ్యాన్ ప్రెస్ కామన్ మ్యాన్ మీడియా ఏంటంటే సామాన్య జీవితాన్ని చూపించాలి రాజకీయ నాయకుల చుట్టూ తిరగొద్దు అస్సలు వాళ్ళకు ఈ సంబంధ గౌరవం కూడా ఇవ్వద్దు లెక్కన పెట్టద్దు దొంగలను రాజకీయ నాయకులను కానీ సినిమా స్టార్స్ని కానీ గ్లామర్ ఉన్నా అధికారం ఉన్నా చిత్తపట్లు పడేసేయాలి అది పనికిరాని గ్లామర్ దొంగలు సృష్టించి డబ్బులు చిక్కుకున్నరు అది అది అట్లా కాదు సామాన్య చుట్టూ నోరు లేని సామాన్య చుట్టూ తిరగాలి నోరు లేని వాళ్ళు నోరు కావాలి వెన్ను లేని వెన్నుపూస కావాలే కావాలి మనం ఎందుకంటే ఆ రాజకీయాలు ఉన్న వాళ్ళందరూ ఎవరు స్పైన్లెస్ వండర్స్ బ్రెయిన్లెస్ వండర్స్ హార్ట్లెస్ వండర్స్ టంగ్లెస్ వండర్స్ అండ్ సోల్లెస్ వండర్స్ బేజుబాన్ ఆర్ బేజు బేజమీర్ అనే వృద్ధులు మనకి ఆత్మ లేదు నాలుక లేదు అటువంటి వాళ్ళు వద్దు మనకు వాళ్ళని పట్టించుకునే పట్టించుకోము పూచిక పిల్లల్లో కూడా ఏం రాజకీయ నాయకులకు ఎందుకంటే అందరు దొంగలు క్లెప్టోక్రాట్స్ కాబట్టి సినిమాలో కూడా అటువంటి వాళ్ళే ఉంటారు పచ్చి బూత్ ఉంటుంది దాంట్లో ఇంకేం ఉండరు తెలుగు సినిమాలు మాత్రం అందుకని వాళ్ళని పట్టించుకోవద్దు క్రికెట్ అనేది ఆటనే కాదు డిగ్రీ ఆఫ్ డిఫికల్టీస్ జీరో వాళ్ళు ఒలింపిక్స్ వాళ్ళే చెప్పిన డిగ్రీ ఆఫ్ డిఫికల్టీ ఇన్ క్రికెట్ ఈజ్ జీరో మీరు బాక్సింగ్లో ఇంకో దాంట్లో చాలా బిల్ ఉంటుంది దీంట్లో ఏం లేదు డిగ్రీ ఆఫ్ డిఫికల్టీ లేదు ఈ టీం వర్క్ కూడా లేదు దాన్ని చూపిస్తుంది దొంగలంతా అందుకని అది మనం చెత్తపూట్లో పడేద్దాము ప్రతిదీ సైంటిఫిక్గా ఉండాలి విమర్శనాత్మక దృక్పథమే ఉండాలి ఎందుకంటే జర్నలిజం కేంద్ర బిందువు విమర్శనాత్మకమైన ఆలోచన క్రిటికల్ థాట్ ఈస్ సెంట్రల్ టు జర్నలిజం క్రిటికల్ థాట్ చూడాలి నల్లని అన్ని నీళ్ళు తెలియని పాలని నమ్మొద్దు నమ్మితే జర్నలిజమే కాదు పలానా మందు పనిచేస్తుందని చెప్తే అది ల్యాబ్లో పెట్టి చూపించి మాకు మీ క్లినికల్ ట్రయల్స్ చేసినవా లేదా ఎనిమల్స్ మీద వాడినవా హ్యూమన్ వాలంటీర్స్ మీద వాడినవా గుడ్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాక్టీసెస్ ఉన్నాయా లేదా అని ప్రశ్నించాలి ప్రశ్నించి ఎక్కడ మీకు ఏమో ఎక్కడ ఉన్నాయి దీన్ని ఇన్స్టిట్యూషన్ ఇన్స్టిట్యూషన్ కానీ ప్రొఫెసర్ని కానీ పేషెంట్ కానీ పార్టీగా చేసినవా లేదా అని చెప్పి ప్రశ్నించేటట్టుగా ప్రతిదీ అట్నే ఉండాలి సైంటిఫిక్ ఎవిడెన్స్ మాకు చూపించండి అని చెప్పేటట్టుగా ఉండాలి ఏది గుడ్డిగా నమ్మనే వద్దు అట్లా పీపుల్ సెంట్రిక్ జర్నలిజం రావాలి పీపుల్ సెంట్రిక్ జర్నలిజం క్రిటికల్ థాట్ సెంట్రిక్ జర్నలిజం అట్లా ఉండేటట్టుగా జర్నలిజం డెవలప్ చేద్దాము అదంతా మాఫియా మొనాపలి ప్రెస్ అది అది గటర్ ప్రెస్ గటర్ అంటే దుర్గంధం దాంట్లో ఉండేది గటర్ అంటే మురికి కాలువనే దాంట్లో ఉన్నది గటర్ ఆర్ బటర్ అంటే మస్కాగొట్టుడు అది వద్దు మనకు మనకు కావాల్సింది మనము ప్రజల చుట్టూ ప్రజలు నాలుకగా ఉండాలి అటువంటి జర్నలిజం పేదోని నాలుకగా ఉండాలి పేదోని నొట్టి దానికి ఆంప్లిఫైర్ పెట్టి పెద్దగా వినిపించాలి పరిపాలకులు సెక్రటరేట్లో పడుకున్న వాళ్ళు లేదా ఫామ్ హౌస్లో పడుకునే వాళ్ళు చెవుల బద్దలు ఉండాలి అట్లా వినిపించాలి వినిపించి మధ్య నిషేధం పెట్టు అడగాలి మనం ఎందుకు తాగి చస్తున్నారు కూరలు నర్కోటిక్స్ ఎందుకు వస్తున్నాయి గంజాయి ఎందుకు వస్తుంది నల్ల గ్రామాలకు ఎందుకు వస్తున్నాయి ఏ చదువు ఎందుకు లేదు విద్య ఎందుకు లేదు వైద్యం ఎందుకు లేదు ఆదివాసులు ఎందుకు చచ్చిపోతున్నారు ఆదివాసుల హక్కు కదా ఆదివాసులు చట్టాలు తీసుకొచ్చి చెప్తాం ఆదివాసుల హక్కు కదా నువ్వు వాడు అడిగి వాంది కదా నిజాం కూడా వాళ్ళకి లక్ష ఎనభై వేలు ఎకరాలు ఇస్తే లాగేసుకుంటున్నారు వచ్చిన ప్రభుత్వాలను లాగేసుకునే వాళ్ళని బతకనిస్తలేదు అబార్జినల్ ట్రైబ్స్ వాళ్ళు ఆ మూలవాసులు వాళ్ళు వాళ్ళ వాదన హక్కు నీకు ఎక్కడ ఉంటుంది చెంచులను అక్కడ ధర్మే హక్కు పోలీసునికి ఎక్కడి నుంచి వచ్చి బయట బయటోనివి కదా రెవెన్యూ బయటవాడు కదా వాళ్ళ రాజ్యం కదా ఎనభై వేల సంవత్సరాల నుంచి వాళ్ళు అక్కడనే ఉంటున్నట్టుగా ఆధారాలు కూడా ఉన్నాయి అయినా సరే ఏమంటారు అంటారు రుజువు చేసి గోండు అంతే ఎందుకు ధర్మేస్తారు గోండుని చెంచులు ఎంతారు కొండలు ఎందుకు తరుగుతారు కోయలు తరుగుతున్నారు ఆఖరి పోలవరం కట్టి కోయిలు కొండలు రెండు లక్షల మందిని ముంచుతున్నారు ఎట్లా ముంచుతారు దాన్ని అడగాలి కదా ఎవరు అడుగు ఏ ఛానల్ని అడుగుతున్నదా ఏ పత్రికను అడుగుతున్నదా ఎవరు అడుగుతలేడు ఆఖరికి భద్రాచలం కడతమని రాముడు జై శ్రీరామ్ అని చెప్పేటోళ్ళు కూడా భద్రాచలం ముంచుతున్నారు కట్టేది సెంట్రల్ గవర్నమెంట్ ఇప్పటికే కళ్యాణ కట్ట మునిగింది నాగరాళాల మునిగింది ఆంజనేయ స్వామి గుడి గుడి మునిగింది పరణశాల కూడా మునిగింది కానీ అంతకంటే పెద్ద ప్రమాదం రెండు లక్షల మంది కోయిలు కొండలు నిర్వాసితులు అవుతున్నారు రిలీఫ్ అండ్ రిహాబిలిటేషన్ ప్యాకేజ్ కూడా లేదు ఫార్మా ఎట్లా తెస్తాము మూసి శుభ్రం చేస్తానంటే మూసి అశో అపరిశుభ్రంగా ఎందుకైంది అపరిశుభ్రంగా ఎందుకైందంటే మొత్తం మూసి ఫార్మా పొల్యూషన్ వస్తుంది పలకాయ నుండి మాట్లాడుతున్నారు మీరు అడగాలి కదా గట్టిగా అడుగుతున్నారు ఏ పత్రికను అడుగుతుందా అడగదు కదా ఆఖరికి గంగా మైలి కాదు గంగోత్రి దగ్గర ఎస్టీపీ ప్లాంట్ పెట్టరు గంగోత్రి ఎక్కడైతే గంగ పుట్టిందో అక్కడ సుయజ్ ఇంట్లో కూడా కొట్టుచ్చు చోటా పవిత్రమైతుంది రామ్ తెరి గంగా మైలి కాదు రామ్ తెరి గంగోత్రి మైలి అట్లా అసహ్యంగా ఉన్నది కా మూసి కూడా మొత్తం దేశంలో పారిపోతున్నాయి ప్రాజెక్టులు ఎట్లా కడితే అడగాలి మొత్తం చరిత్ర జ్ఞానంతో కూడితే అడగాలి దాన్ని ఏమంటే జ్ఞానంతో కూడిన ఆచరణ ఉండాలి మనం దానికోసం ఏం చేయాలంటే అమెరికాలో రెండు వేల కొంత పంతొమ్మిది డ్యాములు కూల్చేసినారు దా నీళ్ళు పారాలి ఎప్పుడు స్టాగ్నెంట్ వాటర్ తాగకూడదు తాగితే రోగాలు వస్తున్నాయి పిష్ చచ్చిపోతుంది బ్యా తాబేలు చచ్చిపోతున్నాయి మొసలు చచ్చిపోతుంది కొట్టుచేయడం ఉంటుంది ఎట్లా కూడా కొడుతుంటుంది రెండు వేల కొంత పంతొమ్మిది డ్యాములు కూల్చి పారేస్తున్నారు యూరోప్లో యూరోపియన్ యూనియన్లో కూడా కూల్ ఇక్కడ కడతారు ఎందుకంటే మెగా కృష్ణారెడ్డి అంటే అమ్ముడు పోవాలి కాంట్రాక్టర్లు ఇంజనీర్లు పాలిటీషియన్స్ అందరు బ్రోకర్లు అయిపోయారు మొత్తం నాశనం చేస్తున్నారు నదులను నాశనం చేస్తున్నారు నదులు పారాలి పారితేనే ఉంటుంది అట్లా మనం ప్రతిదాన్ని ప్రశ్నించాలి ప్రకృతి గురించి ఆలోచించాలి రేపు ఆర్టిక్ ఖండం కరిగిపోయింది ఆర్టిక్ ఖండం కరిగిపోతే ఏమైపోయింది మొత్తం టెన్ పర్సెంట్ మిగిలింది అది పెద్ద ఖండం కదా మంచు ఖండం మంచి అంత పోయింది మంచు జెడారి సైబీరియా కరిగిపోయింది హైదరాబాద్ ట్వంటీ సిక్స్ డిగ్రీస్ ఉంటే మేము శ్రీనగర్ పోయినాం అక్కడ థర్టీ ఫైవ్ డిగ్రీస్ ఉంది ఎందుకంటే గ్లేషియర్స్ అనేవి కరిగిపోయినాయి ఏమి లేవు అక్కడ ఇంత అయితే ఏమైతుంది సముద్రాలు పొంగుతున్నాయి మొత్తం రేవుపట్నాలు అనేవి మునిగిపోతాయి ఏడు వేల నాలుగు వందల కిలోమీటర్ల విస్తీర్ణం ఈ భారతదేశంలో నిడివి సముద్ర తీరం అంత నిడివి అదంతా మొత్తం రేవుపట్నాన్ని మునిగిపోతాయి బాంబే మునిగిపోతుంది చెన్నై మునిగిపోతుంది ఢాకా మునిగిపోతుంది కలకటా మునిగిపోతుంది ఏమవుతుంది మానవ జాతి ఏమవుతుంది రేపు జరగబోయేది ఇప్పుడు చెప్పాలి ఏం మీడియా చెప్పదు ఇది మనం చెప్పాల్సింది ఏంటంటే సోషల్ మీడియా అంటే నిన్న దాకా జరిగింది ఈరోజు ఈరోజు చెప్తే అది దినపత్రిక ఈరోజు జరిగేది ఇప్పుడు చెప్తే అది ఎలక్ట్రిక్ శాటిలైట్ ఇప్పుడు జరిగేది ఇప్పుడు చెప్తే శాటిలైట్ మీడియా కావచ్చు లేదా కేబుల్ మీడియా కావచ్చు మేము రేపు జరగబోయేది ఇప్పుడు చెప్తే అది సోషల్ మీడియా అవుతుంది రేపు జరగబోయేది ఇప్పుడు చెప్తాం మానవ జాతిని మేల్కొమ్మంటాం అట్లా చెప్పేటట్టు ఉండాలి ఎందుకంటే మనకి పరిమితులు లేవు సంఖ్యలు లేవు పైసల పైసలు బాధ లేదు మన దగ్గర పెట్టుబడి లేదు మనకు అవసరమే లేదు కాబట్టి మనం రేపు జరగబోయేది ఇప్పుడు చెప్పి ప్రజల్ని హుషారుగండి హుషారుగండి అని చెప్పాలి జాగో జాగో అని చెప్పాలి ప్రజల్ని మేల్కోండి ఈ పరిపాలకుల నుంచి బయటపడండి సముద్రాలు పొంగుతున్నాయి జాగ్రత్త చూసుకోండి అని చెప్పి మొత్తం ప్రపంచ మన దేశంలో పదకొండు వందల కిలోమీటర్లు చెన్నైపట్నం నుంచి విశాఖపట్నం దాకా ఆ పదకొండు వందలు అన్ని రేవులు మునిగిపోతాయి రేపు పట్టాలండి ఆఖరికో వీళ్ళు పక్కన మొత్తం బొగ్గు ఆరు జిల్లాల బొగ్గు ఉత్పత్తి అవుతుంది ఆరు జిల్లా సింగరేణి మూతపడుతుంది మూతపడితే మూతబడితే మంచి మంచిర్యాలు ఉండదు గోదావరికి ఉండదు రామగుండం ఉండదు గోపాలపల్లి ఉండదు అటు ఏముండదు మొత్తం పోతాయి ఇల్లంది ఇల్లందు కూడా ఉండదు ఇల్లంది పోతుంది సత్తుపల్లి పోతుంది అన్నీ అన్నీ పోతాయి ఏముండవు కొత్తగూడెం కూడా పోతుంది ఇవన్నీ మూతపడతాయి ఇక్కడ ఇక్కడ వాళ్ళకి చెప్పాలి ఇవన్నీ మూతపడతాయి నాయన అని ఎందుకంటే అక్కడ పెద్ద ఆందోళన ఇప్పటికే బొగ్గు ఉత్పత్తి ఆపేయాలి బొగ్గు వినియోగం ఆపేయాలని చెప్పి ప్యారిస్ అగ్రిమెంట్లో ఇండియా సంతకం పెట్టింది ఒత్తిడి వస్తుంది భారతదేశం మీద ఆపేయండి సింగరేణి అని ఫాసిల్ ఫ్యూల్ ప్రొడక్షన్ ఆపేయండి దాని కన్సంప్షన్ ఆపేయండి అని కాబట్టి ఇది రేపు ఎప్పుడు ఏవై ట్రావెల్ టీవీలో రాదు ఇది మీరు నెట్లో కూడా గుర్తొస్తుంది పారిస్ అగ్రిమెంట్ ఏంది ఇండియా ఏం చేసింది కోల్ ఫాసిల్ ఫ్యూల్ ప్రొడక్షన్ ఫాసిల్ ఫ్యూల్ కన్సంప్షన్ ఆపేయమే ఇవి చెప్పాలి మనం ఇవి చెప్పడానికి మనకు అర్థమే ఉంది మనకి సంకేళం లేవు కదా మెయిన్ మీడియాకు ఉంది ప్రధాన పత్రికలకు అన్ సోషల్ మీడియాకు ఉంది మనకు సోషల్ మీడియా మనం అన్నీ చెప్పేస్తాం అవన్నీ ఫిట్ మీడియా ఫిటెడ్ అంటే సంఖ్యలు ఉన్నాయి మనం అన్ఫిట్ అడ్ మనకు సంఖ్యలు లేదు కాబట్టి మనం ధైర్యంగా చెప్తాము దాన్ని అట్లా ప్రజల వాయిస్గా గొంతుగా రేపు జరగబోయేది ఇప్పుడే చెప్పేటట్టుగా